బీఎస్పీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి యెర్రా కామేష్ కొత్తగూడెం: ఈరోజు ఉదయం నుండి కురుస్తున్న వర్షాలకు రామవరం మాతా శిశు కేంద్రానికి రహదారి లేకుండా బాలింతలు, చిన్నారులు వైద్యం కోసం ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుందని బహుజన సమాజ్ పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి అడ్వకేట్ యెర్రా కామేష్ అన్నారు. బుధవారం వరదల వల్ల బాలింతలు, చిన్నారులు పడుతున్న ఇబ్బందులు తెలుసుకొని ఆసుపత్రి వద్దకు చేరుకున్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ.
మంచి రోజు అని చెప్పి ఆ రోజు మాకు డెలివరీకి డేట్ ఇచ్చిర్రు, మేము వద్దామంటే మేము ఇక్కడ నుంచి అటు పోయే పరిస్థితి లేదని చెప్పి చెప్పుకుంటున్నటువంటి దౌర్భాగ్యకరమైన పరిస్థితి ఉంది. అక్కడ ఉన్న యువకులు చూస్తే చేపలు పట్టుకుంటున్నారు. అంటే మన ఇదే నాకు చెందిన అభివృద్ధి. ఏదైతే వర్షం వస్తే అంటే వాతావరణం శాఖ వాళ్ళు హెచ్చరిస్తూనే ఉన్నారు. ఈ రెండు మూడు రోజులు ఉమ్మడి ఖమ్మం, ఉమ్మడి వరంగల్, కరీంనగర్ జిల్లాలకు వాయు నుంచి అతి భారీ వర్షాలు వచ్చే సూచనలు ఉన్నాయని చెప్పి హెచ్చరికలు జారీ చేసినా కూడా పాలకుల యొక్క నిర్లక్ష్యం మూలంగా, అధికారుల యొక్క నిర్లక్ష్యం మూలంగా ఏదైతే ఈ ఆసుపత్రి ఉందో ఇక్కడ మొత్తం కూడా మహిళలు, గర్భిణీ మహిళలు డెలివరీ కోసం వచ్చి డెలివరీ అయిన వాళ్ళు డిశ్చార్జ్ అయ్యే దానికోసం ఈ ఆసుపత్రికి వస్తారు. ఇక్కడ ఇటువంటి పరిస్థితి ఉన్నా కూడా భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పూర్తిగా ఏజెన్సీ జిల్లా. ఏదైతే బీద ప్రజలు ఉన్నారో ఇక్కడ ఉన్న ఏకైక మాతా శిశువు కేంద్రానికి జిల్లా నలుమూలల నుండి వచ్చే ప్రజలు ఈ రోజున ఇక్కడికి రావాలన్నా వచ్చే పరిస్థితి లేదు. ఇక్కడ నుంచి డిశ్చార్జ్ అయ్యే వాళ్ళు కూడా పోయే పరిస్థితి లేకపోయినా కూడా ఉదయం నుండి ఇక్కడికి ఏ ఒక్క అధికారి వచ్చి కూడా దీన్ని పర్యవేక్షించిన దాఖలాలు లేకపోవడము నిజంగా సిగ్గుచేటు. అదే రకంగా మనం చూసుకున్నట్టయితే కొత్తగూడెం నుండి ఖమ్మం పోవడానికి ఏదైతే ప్రధాన రహదారి ఉందో విద్యానగర్ కాలనీ పంచాయతీలో రహదారి మొత్తం బంద్ అయిపోయి అక్కడ కూడా రాకపోకలు బంద్ చేసినటువంటి దౌర్భాగ్యకరమైన పరిస్థితి నియోజకవర్గ కేంద్రంలో ఉండడము నిజంగా చాలా బాధాకరము. పాలకులకు చిత్తశుద్ధి లేదు, అంటే ముందు చూపు లేదు. అధికారులకు ఇటువంటి చిన్న చిన్న సమస్యలు వచ్చినప్పుడు వీటిని పరిష్కరించాలనే ఆలోచన లేకపోవడం వల్లనే ఎప్పటికి కూడా నియోజకవర్గంలో ఇటువంటి పరిస్థితులు ఉత్పన్నమవుతున్నాయి. ఇకనైనా కూడా అధికారులు స్పందించాలి. కోట్ల రూపాయలు వెచ్చించి నిర్మాణం చేసినప్పుడు ఏదైతే ఇక్కడ స్థానికులు చెప్తున్నారు ఫోర్టీన్ నెంబర్ నుంచి ఒక రహదారి పెడితే బాగుండేది ఆల్టర్నేట్గా అని చెప్పి ఆ రహదారి మంజూరైనా కూడా దాన్ని కూడా ఆఫ్ చేసిలట. ఒక కల్వర్టు నిర్మాణం చేసి భవిష్యత్తులో ఇటువంటి ఘటనలు జరగకుండా జిల్లా అధికారులు స్పందించి ఇటువంటి ఘటనలు జరగకుండా చూడాలని చెప్పి కూడా మేము ప్రధానంగా డిమాండ్ చేస్తున్నాం. కొత్తగూడెం మున్సిపల్ పరిధిలో మనం చూసుకున్నట్టయితే రామవరం ప్రాంతంలో ఏదైతే నిర్మాణం చేపట్టిలో కోట్ల రూపాయలు వెచ్చించి మాతా శిశు కేంద్రం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ రోజు ఉదయం నుండి కురుస్తున్న వర్షాలకు ఇక్కడ మనం ఒకసారి పరిస్థితి చూసుకున్నట్టయితే బయట నుంచి రోగులు లోపడిపోవడానికి లేదు, లోపల ఉన్న వాళ్ళు బయటకు రావడానికి కూడా లేనటువంటి దౌర్భాగ్యకరమైన పరిస్థితులు ఇక్కడ ఉన్నాయి. ఇక్కడ మనం చూసుకుంటే స్థానికులు స్థానికులు కొంతమంది చేపలు పట్టుకుంటున్నారు. అంటే ఇటువంటి పరిస్థితుల మనం ఈ జిల్లా కేంద్రంలో చూడవలసినవి. ఏదైతే ఇక్కడ మొత్తం కూడా గర్భిణీ స్త్రీలు, నిండు గర్భిణీలు ఈరోజు రేపు డేట్ ఇచ్చిన వాళ్ళు ప్రసవం కోసం ఇక్కడికి వచ్చే పరిస్థితులు ఉంటే కనీసం ఇక్కడికి వెళ్ళి పోవటానికి కానీ అక్కడ హాస్పిటల్లో దొరకని మందులేమని ఉంటే బయటికి పోయి తెచ్చుకోవడానికి కూడా సదుపాయం లేనటువంటి దౌర్భాగ్యకరమైన పరిస్థితులు ఇటువంటి పరిస్థితులు ఉండడం నిజంగా చాలా బాధాకరము. ఎందుకంటే వాతావరణ శాఖ వాళ్ళు కూడా చెప్పిళ్ళు ముందే ఉమ్మడి ఖమ్మం జిల్లా, వరంగల్, కరీంనగర్ జిల్లాలలో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని చెప్పినా కూడా పాలకులకు, అధికారులకు ఏ విధమైన ముందస్తు ప్రణాళిక లేకపోవడం వలన ఇటువంటి పరిస్థితులు ఉత్పన్నమవుతున్నాయి. ఒక మాతా శిశువు కేంద్రము, వంద పడకల ఆసుపత్రి, ఇక్కడ గర్భిణీ స్త్రీలు ఉంటారు. ఇటువంటి పరిస్థితుల్లో నిజంగా కూడా వాళ్ళకి ఏమైనా అత్యవసర వైద్య సేవలు వచ్చినా బయటికి పోయే పరిస్థితి లేదు. అత్యవసరంగా ఎవరికైనా ఏమన్నా వచ్చి అడ్మిట్ అయిదామన్నా కూడా లోపలికి వచ్చే పరిస్థితి లేకపోవడం అంటే నిజంగా కూడా మనం ఎటువంటి పరిస్థితులు ఉన్నామో ఒకసారి ఆలోచన చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఏదైతే ఈ యొక్క ఆసుపత్రి నిర్మాణం అయితే చేసిండ్రు కానీ ఇటువంటి పరిస్థితులు ఉత్పన్నమైతే దానిపైనుంచి ఫ్లైఓవర్ కట్టాలని చెప్పి ఆలోచన లేకపోవడం నిజంగా చాలా దౌర్భాగ్యకరమైన పరిస్థితి. మేము బహుజన్ సమాజ్ పార్టీ నుంచి ఒకటే డిమాండ్ చేస్తున్నాం, తక్షణమే అధికారులు స్పందించి ఏదైతే ఈ జిల్లా కేంద్రంలో ప్రధానంగా ఉన్నటువంటి మాతా శిశు కేంద్రం ఉందో దీనికి వెంటనే ఫ్లైఓవర్ నిర్మాణం ఏర్పాటు చేసి భవిష్యత్తులో ఇటువంటి ఘటనలు పునరావృతం కాకుండా చూడాలని చెప్పి కూడా నేను డిమాండ్ చేస్తున్నా.
For watching. For more updates subscribe to my channel. చూస్తూనే ఉండండి. మరెన్నో అప్డేట్ కోసం A S N twenty four T V news చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.